నమస్తే వెల్కమ్ టు రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల యాభై ఐదు జయంతిని రాయలసీమ బలిజ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి రమేష్ ఆధ్వర్యంలో మూడు వందల బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి శంకర్ మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయల ఐదు వందల యాభై ఐదవ జయంతిని అనంతపురం నగరంలో ఘనంగా నిర్వహించామని తెలిపారు అనంతపురం బలిజ కులస్తులు ఐక్యంగా పేర్కొన్నారు యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు నాటి రమేష్ మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయలు జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తమ డిమాండ్ తీసుకెళ్తామని తెలిపారు బలిజ సంఘం నాయకులు రాయల్ మురళి మాట్లాడుతూ కృష్ణదేవరాయల కీర్తిని నలుదిశలా వ్యాపింపజేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి చారిత్రక సంపదను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అనంతపురం జిల్లా కార్యవర్గ సభ్యము మరియు మేము ప్రెసిడెంట్గా శంకరయ్య గారు నేను నా తోటి మిత్రులు అంతా కలిసి ఈరోజు యాభై ఐదు ఐదు వందల ఐదు వందల నలభై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా నిర్వహించాలని చేస్తున్నాము ఈ పండుగకు మా మిత్రులు అన్నదమ్ములు స్నేహితులు అందరూ కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం దీనికి కారణము రేపు జరగబోయే ఇప్పుడు మామూలుగా అది అందరూ కలిసి ప్రతి కులంలోనూ జాతీయంగా అందరూ చేసుకుంటున్నారు ఆ పండుగ మనం కూడా చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కూడా వినియోగించుకుంటున్నారు ఈ రోజు శ్రీకృష్ణ దేవరాలు గారి జయంతి ఐదు వందల యాభై ఐదో జయంతి సందర్భంగా రాయలసీమ బలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ బలి సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందలకు పైగా బైకులతో ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పెద్దలు అంతా దాదాపు ఒక రెండు వేల మందికి పైగా ఇక్కడ కలవడం జరిగింది ఇక్కడ నుంచి మేము టవర్ క్లాక్ మీదుగా అలాగే నడిమొంక దగ్గర ఉన్న శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి చేరుకొని ర్యాలీగా చేరుకొని అక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది దాదాపు ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది పైన మేము ర్యాలీగా ర్యాలీగా వెళ్లడం జరుగుతుంది సంవత్సరం సంవత్సరం ఇలాగే మేము ఘనంగా నిర్వహిస్తాం ఈ సంవత్సరం ఇంకా బాగా నిర్వహించడం జరిగింది మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మిగతా కులాలన్నింటికీ అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమం చేస్తున్నారు మా కృష్ణదేవరాయల జయంతి కూడా ఈసారి అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో చేయాలని ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మేము పల్లెలందరూ కూడా ఒక్కటై త్వరలో ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాం మా ముఖ్యమైన డిమాండ్ అనేది మా కృష్ణదేవరాయ జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే వరకు మేము కచ్చితంగా కృషి చేస్తాం నిర్వహిస్తున్నాం మా బలిజ బాంధవులు కుల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తాం అన్ని కుల సంఘాల నాయకులకు రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి ప్రభుత్వ పరంగా చేస్తున్నారు జయంతులు ఉత్సవాలు వర్ధంతులు అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు జయంతి ఉత్సవాలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ అదేవిధంగా మా రాయలసీమ బైజీ సంఘం పెద్దలంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వినతపత్రం ఇవ్వాలని చెప్పేసి మా సంఘ పెద్దలు కూడా నిర్ణయించారు ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించిన చెరువులే ఈ రోజు దశాబ్దాల కాలమైనా కూడా చెక్కు చేయలేదు మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితేనేమి చేసే పనులకు ఏ విధంగా ఉన్నాయి ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన సామ్రాజ్యం కోటలు అయితే ఏ విధంగా ఉన్నాయి చెరువులు ఏ విధంగా ఉన్నాయి బుక్కల సముద్రం చెరువు అనంతపురానికి తెలుసు అలాగే చుక్కబట్టం చెరువు తెలుసు పెనుగొండ తెలుసు అన్ని విధంగా దశ దిశగా వ్యాపించే విధంగా ఆయన కీర్తిని ఇంకా దశ దిశాలుగా చూపించడానికి మా అందరూ కూడా శక్తివంతం లేకుండా పనిచేస్తాం మా కులస్తులంతా కూడా కలిసికట్టుగా శ్రీకృష్ణదేవరాయ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మా సంఘం అధ్యక్షుల వారికి అదే మా కుల బాంధవులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియదు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా నడివంకలో పిటిసి వద్ద ఉన్న విగ్రహానికి ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్ళి మా పెద్ద ఆయనకు పొలమాల వేసి ఘనంగా నివాళుల సంవత్సరము రాయలసీమ బలియ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం అందులో భాగంగానే ఈ రోజు ఐదు వందల నలభై నాలుగవ జయంతి సందర్భంగా కొందరివి కాబట్టి మా బలి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా చేయాలి అందులో శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి దేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అంత తెలుసు తెలిసిన వ్యక్తి ఈ రోజు చెరువులు కానీ కుంటలు కానీ ఉన్నాయి గుళ్ళు అంటే కూడా శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజు నిర్మించినటువంటివే కాబట్టి ఆయన్ని ఆయన జయంతిని ప్రభుత్వ అధికారికంగా ప్రకటించాలని మరి మనస్ఫూ కోరుకుంటున్నాం